మనల్ని మనము ఈ మాటను బట్టి ప్రోత్సహించుకోవాలి. దావీదు తన జీవితంలో అన్నీ కూడా పోయాయి. భార్యలు పోయింది, పిల్లలు పోయారు, కుమారులు పోయారు, కుమార్తెలు పోయారు, ఆస్తి పోయింది, అన్నీ పోయాయి. కానీ తన దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. మన విశ్వాసము అన్నీ బాగుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాం. మనకేమైనా నష్టం కలిగితే మనకు సనుగుడు ప్రారంభమవుతుంది, సనుగుడు ప్రారంభమవుతుంది. ఇంకా ఏమంటారు తెలుసా? నేను ఏం చేశానని దేవుడు నాకు అన్యాయం చేశాడండి అంటారు. చివరికి ఏమంటారు? దేవుడు నాకు ఎందుకు అన్యాయం చేశాడు? యోబు అంటాడు, దేవుడు అన్యాయం చేయుట అసంభవము అంటాడు. హల్లెలూయా. సర్వశక్తుడు అన్యాయం చేయడు, న్యాయము తప్పిపోవుట అసంభవం. కనుక దేవుడు ఎప్పుడూ కూడా అన్యాయం చేయడు. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని ఎరిగిన వారికి దేవుని ఎరగపోయిన వారికి మధ్యలో తేడా చూడండి. దావీదుతో ఉన్నటువంటి వాళ్ళు 6వ వచనం కూడా చదువుదామా? దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకు అందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, చూడండి, దావీదు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. దావీదు దగ్గర కొంతమంది ప్రజలు ఉన్నారు, ఇంచుమించు 600 మంది ఉన్నారు. ఈ 600 మంది ఏమనుకున్నారంటే, వాళ్ళ భార్యలు పోయారు, వాళ్ళ పిల్లలు కూడా తీసుకెళ్ళిపోయారు, వాళ్ళ ఆస్తిని కూడా తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే, ఎవరిని చంపేద్దాం అనుకున్నారు? వాళ్ళకి నాయకుడిగా ఉన్నటువంటి దావీదుని ఏమనుకున్నారు? రాళ్ళు రువి చంపేద్దాం అనుకున్నారట. ఇప్పుడు దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితిలో ఒకవైపు దావీదుకి నష్టం జరిగింది, రెండో వైపు దావీదుతో ఉన్న ప్రజలు ఏమనుకున్నారు దావీదుని గురించి? రాళ్ళు రువి దావీదును ప్రాణం విసిగిపోయి ఏమనుకున్నారట? దావీదును చంపేద్దాం అనుకున్నారట. అలాంటి సమయంలో దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాను. ఇది ఈ మాట మనకు అలవాటు అవుతే, ఇది చిన్న విషయం కాదు, కానీ ఇది మీరు నేర్చుకుంటే మీ జీవితాల్లో గొప్ప అద్భుతం జరుగుతుంది. ఏంటో తెలుసా? 18వ వచనం చూడండి. ఇలాగున దావీదు అమాలేకీయులు దోచుకుని పోయిన దాని అంతటినీ తిరిగి తెచ్చుకొనెను. దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుంటే తిరిగి తెచ్చుకుంటాం. దావీదు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు కనుక తిరిగి తెచ్చుకున్నాడు.